హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రుణమాఫీ కోసం రుణమాఫీలో రైతులే స్వయంగా ధృవీకరణ చేయాల్సి ఉంటుంది. రుణమాఫీకి కుటుంబ సభ్యులను నిర్ధారించే బాధ్యతను ప్రభుత్వం రైతులకు అప్పగించింది. స్వీయ ధృవీకరణ సెల్ఫ్ డిక్లరేషన్తో రైతులే తమ కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ నంబర్లు, వయస్సు తదితర వివరాలను అందజేయాలని వ్యవసాయ శాఖకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ డిక్లరేషన్ తప్పైతే తాము పొందిన రుణమాఫీ మొత్తాన్ని తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తానని, లేని పక్షంలో రికవరీ చేసే అధికారం వ్యవసాయ శాఖ డైరెక్టర్కు ఉంటుందని పేర్కొంటూ రైతులు ప్రమాణపత్రం ఇవ్వాల్సి ఉంటుంది. డిక్లరేషన్లో రైతులు సంతకం చేసి తమ మొబైల్ నంబర్ను అందజేయాలని వ్యవసాయ శాఖ తాజా ఆదేశాలు అయితే పేర్కొంటున్నాయి. సో ఎవరైతే తప్పుడు ఆధారాలు సమర్పిస్తారో వాళ్ళ యొక్క రుణమాఫీ అయితే తిరిగి చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం అయితే చెబుతుంది. సో ప్రతి ఒక్కరూ తమ యొక్క వివరాలు అంటే ఆధార్ కార్డు వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు రైతే స్వయంగా తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. ఆ వివరాలు సరిగా ఉంటే రుణమాఫీ చేస్తారు. సరిగా లేకపోతే ఎవరైతే రుణమాఫీ పొందారో ఆ రుణమాఫీ తిరిగి చెల్లించాలని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది.